ఓం నమ శివాయ, శ్రీమాత్రే నమః. మిత్రులకి, శ్రేయోభిలాషులకి, అలాగే నన్ను ఎంతగా ఆదరిస్తున్న youtube ప్రేక్షకులందరికీ కూడా పేరు పేరు ధన్యవాదాలు. చాలామంది మిత్రులు మెయిల్స్లో, కామెంట్స్లో ఇప్పుడు ఉన్న పరిస్థితుల్లో శ్రీనివాస్ గారు చాలా ఇబ్బందులు పడుతున్నామండి, ఆర్థికంగా, ఉద్యోగపరంగా, మానసికంగా అనేక రకాలైన సమస్యలతో బాధపడుతూ ఉన్నాం. శత్రువులు మా మీద ఎప్పుడు ఏదో ఒక క్రియ చేస్తూనే ఉన్నారు అనుమానం వస్తుంది. అలాగే మా మీద ఏదో ప్రయోగం జరిగింది, మా ఇంట్లో భూత ప్రేతాలు ఉన్నాయని అలాగే అనుమానంగా ఉంటుంది. మేము భార్యాభర్తలు గొడవ పడుతున్నాము, పిల్లలు మాట వినడం లేదు, వ్యాపారం అది ఏమీ బాగోలేదు, తీసుకున్న అప్పులకి తీర్చలేకపోతున్నాం, ధన అసలు ధనం అనేది సమృద్ధిగా ఉండడం లేదు, దేనివల్ల అంటారు. ఎన్నో ఉపాయాలు చేస్తున్నాము, అనుకున్నంత ఫలితం రావడం లేదు. దేవుణ్ణి పూజిస్తున్నాము, దీపం పెడుతున్నాము, ఎన్నో చిన్న చిన్న ఉపాయాలు చేస్తూనే ఉన్నాము, కానీ అవడం లేదు అని చాలామంది మిత్రులు అడగడం జరిగింది. ఈరోజు మనం చాలా అద్భుతమైన తేలికైన ఉపాయాలు చేసుకోవాలి. ఆ ఉపాయాలు చెప్పుకుంటున్నప్పుడు కూడా మనం చాలాసార్లు చెప్తూ ఉంటాను, పరిపూర్ణమైన విశ్వాసంతో నమ్మకంతో చేసినప్పుడు మాత్రమే ఇలాంటివి పనిచేస్తాయి. ఎందుకంటే చేస్తున్నా నేను చేస్తున్నా అని కాదు, భగవంతుడి పట్ల నేను కృతజ్ఞతాభావంతో చేస్తున్నా అన్న భావంతో ఉంటే ఖచ్చితంగా పనిచేస్తాయి. ఈరోజు మన టాపిక్ ఏంటంటే, దీపంలో గనక ఈ వస్తువులు వేసి దీపం వెలిగిస్తే ఎటువంటి సమస్యకైనా సరే ఒక్క నిమిషంలో బయటపడతారు. చాలా ఆశ్చర్యంగా ఉంటుంది, నిజం. మనకి దీపాలు రకరకాల దీపాలు ఉన్నాయి. నేను చెప్తాను ముందు ముందు మీకు దగ్గర దగ్గరగా దీపారాధన పాయింట్ ఆఫ్ వ్యూలో తంత్ర మంత్ర ప్రయోగ వాటిల్లోనూ పూజా విధానంలోనూ దగ్గర దగ్గరగా ఒక మూడు వందల విధానాలు ఉంటాయి. మనకి అంటే ఉన్న ప్రదేశాన్ని బట్టి చేస్తూ ఉన్న వారు బట్టి ఉంటుంది. ఈరోజు మనం దీపారాధనతో ఎలా చేస్తే ఎలాంటి అద్భుత ఫలితాలు వస్తాయో మీకు తెలియజేస్తాను. ఒకటి గుర్తుంచుకోండి మిత్రులారా, ఎవరైనా సరే చెప్పిన పదార్థం ఆ టైము అవి కంపల్సరీగా పాటించాలి. అలా పాటించలేని పక్షంలో వస్తువులు కానీ పదార్థం కానీ మీరు పాటించలేని పక్షంలో అది చేసినా ఎలాంటి ఫలితాన్ని ఇవ్వదు. రెండోది, ఇలాంటి వాటి మీద నమ్మకం లేకుండా ఎట్టి పరిస్థితుల్లో ప్రయత్నం చేయవద్దు. అందరికి రిక్వెస్ట్ చేసేది, నమ్మకం లేకుండా ఇలాంటి వాటిని ప్రయత్నం చేయవద్దు. నమ్మి విశ్వాసంతో చేస్తే ఫలితాలు వస్తాయి, నమ్మకుండా చేస్తే ఇబ్బందులు వస్తాయి. అది మాత్రం పక్కగా చెప్పగలను. ఎందుకంటే చాలామంది ఉంటారు, ఏమోనండి చేసాము మాకు అవ్వలేదు, ఒక్కసారి చేస్తే అవ్వకపోవచ్చు, కొంతమందికి పదిసార్లు చేసినా కాదు. ఎందుకంటే మనసులో పరిపూర్ణమైన విశ్వాసం లేనప్పుడు ఈ పనులు కావన్నమాట. విశ్వాసంతో చేస్తే ఒకే ఒక్క సెకండ్లో అయిపోతుంది. ఇదే తంత్రం, దాన్నే తంత్రం అంటారు. ఇప్పుడు మనం ఎలా చేసుకోవాలి, స్కిప్ చేయకుండా చూడండి. స్కిప్ చేస్తే మీకు అర్థం కాదు, స్కిప్ చేయకుండా చూడండి. ఇప్పుడు మనం ఏదైనా సమస్యతో ఇబ్బంది పడుతున్నారు, అలాగే శత్రువులు మీ మీద యుద్ధం చేస్తున్నారు, తంత్రమంత్ర ప్రయోగాలు మీ మీద జరిగాయని మీకు అనుమానం ఉంది, భూత ప్రే అంటే భూతం ప్రేతం పిశాచం మా ఆవిడికి పట్టిందండి, మా పిల్లలకి పట్టిందండి, చెడుగా ప్రవర్తిస్తున్నారండి, ఏదన్నా ఎలాగండి ఎన్నో చేస్తున్నామని అంటుంటారు. మీరు చెప్పుకుంటారు, ఫలితం ఉండదు. చేసేదాన్ని జాగ్రత్తగా వినాలి, జాగ్రత్తగా ఆచరించాలి, అప్పుడు మాత్రమే ఫలితాలు వస్తాయి. అంతేగాని మళ్ళీ కొద్ది చూడటం, స్కిప్ చేయడం, తర్వాత మళ్ళీ చూడటం, మళ్ళీ స్కిప్ చేయడం, తర్వాత మళ్ళీ కామెంట్ పెట్టడం. ఈ వీడియోకి కామెంట్ పెట్టినా నేను ఎవరికి సమాధానం చెప్పను, ఎందుకంటే ఇది పూర్తిగా చూస్తేనే అర్థమవుతుంది కాబట్టి. చూడకుండా పెట్టేవారికి ఎవరికి కూడా రిప్లై రాదు, ముందే చెప్తున్నాను. ఇది ఏ రోజు చేసుకోవాలి, ఎలా చేయాలి చెప్తాను. శనివారం రోజున మీరు ఇలాంటి ఎర్రటి దారం తీసుకోండి. ఇది పూజా వస్తువులు అమ్మే షాపుల్లో దొరుకుతుంది. ఇలాంటి దారం పూజా వస్తువులు అమ్మే షాపుల్లో దొరుకుతుంది. ఈ దారాన్ని తెచ్చుకోండి. ఇలా బండిలు దొరుకుతుంది, తెచ్చుకోండి. మిక్స్డ్ కలర్లో ఉంటుంది, ఇబ్బంది లేదు. ఇది ఎరుపు కనిపిస్తుంది కదా, తెచ్చుకోండి. శనివారం రోజున తెచ్చుకోవాలి. ఇది మళ్ళీ చెప్తున్నాను, శనివారం రోజున దారం కొనుక్కొచ్చుకోవాలి. మట్టి ప్రమిద తీసుకోండి, ఇలాంటి మట్టి ప్రమిద తీసుకోండి. దాంట్లో మీకు చూపిస్తాను, ఎల్లో కలర్ ఆవాలు ఉంటాయి. మీకు చూపిస్తాను నేను ఆవాలు. మొన్న అంతకుముందు వీడియోలో కూడా నేను చెప్పడం జరిగింది మీకు. ఎల్లో కలర్ ఆవాలు ఉంటాయి, అవి వేసుకోవాలి. అది కూడా చూపిస్తాను ఎలా ఉంటాయో. ఎల్లో కలర్ ఆవాలు తీసుకోవాలి, చూపిస్తాను మీకు నేను ఎలా ఉంటుందో. ఇదిగోండి ఇలా ఉంటాయి. ఇవి పొట్టు తీసిన ఆవాలు అంటారు. ఇవి చాలామంది అంటుంటారు నల్ల ఆవాలు వేయచ్చండి, లేకపోతే తెల్ల ఆవాలు వేయచ్చా అని. పొట్టు తీస్తే ఎల్లో కలర్లో ఉంటాయి. ఇవి దొరకకపోతే ఈ ఉపాయం చేయడం మానేయండి, ఎందుకంటే పదార్థం చాలా ఇంపార్టెంట్. మనం శనివారం రోజున ఈ ఎర్రదారం కొనుక్కొచ్చుకొని, అదే రోజున మట్టి ప్రమిద తీసుకొని ఎల్లో కలర్ ఆవాలు కొన్ని తీసుకొని దానిలో ఇప్పుడు దీంట్లో చూపిస్తాను మీకు నేను. ఇప్పుడు రెండు ఒత్తులు వేసాం. కలిపి వెలిగించాలా, రెండు ఒత్తులు ఒకటి చేయాలని అడుగుతుంటారు. కలిపి కాదు, విడివిడిగానే వెలిగించాలి. రెండు ఒత్తులు వేసి దాంట్లో మీరు నువ్వుల నూనె తీసుకోండి. ఇదిగోండి నువ్వుల నూనె.
కనిపిస్తుంది కదా, ఇలా నువ్వుల నూనె దొరుకుతుంది, నువ్వుల నూనె తీసుకోండి, ఈ ప్రమిదలో పోయండి. దాంతోపాటు మనం ఆవాలు తీసుకున్నాం కదా ఇంతకుముందు, ఈ ఆవాలు కూడా ప్రమిదలో వేయండి. నేను చూపిస్తాను మీకు, ఊరికి చూపించడం చేస్తున్నాను ఇది. ఇలా వేయండి. వేసిన తర్వాత మీరు మనసు పూర్తిగా ఎక్కడ వెలిగించాలి ఇది? మీ ఈ దీపాన్ని మీ ఇంట్లో కానీ మీ పూజా మందిరంలో కానీ ఎక్కడైనా ఉత్తరముఖంగా పెట్టాలి. ఈ ఇప్పుడు ఇలా ఉందనుకోండి, ఇది ఉత్తరముఖం, దీపం రెండు ఒత్తులు ఉత్తరం వైపు చూస్తున్నాయి. ఉత్తరముఖం పెట్టి మీ ఇష్టదైవం కానీ మీ కులదైవానికి కానీ ఇది పటం ఉంటే పటం పెట్టండి, పటం లేకపోయినా తలుచుకోండి. తలుచుకొని మీరు ఇలా ఇరవై ఒక్క రోజులు దీపం పెట్టాలి. ఆశ్చర్యంగా ఉండొచ్చు. ఇరవై ఒక్క రోజులు కూడా కొంచెం ఈ దారం వేసుకుంటుండాలి, అదే ప్రమిద వాడుకోవాలి. ఇప్పుడు నువ్వులు వేసాయి మన సారీ ఆవాలు వేసాం కదా, ఆవాలని వెలిగించిన తర్వాత మన ఇష్టదైవం ముందు ఉత్తరముఖంగా పెట్టి వెలిగించాలి. అలా ఇరవై ఒక్క రోజులు చేయాలి. ఆడవారైనా మగవారైనా ఎవరైనా చేయొచ్చు. ఇరవై ఒక్క రోజు కంపల్సరీ చేయాలి. ఇందుట్లో ఏ ఒక్క రోజు మధ్యలో గ్యాప్ వచ్చినా అనివార్య కారణాల వల్ల ఆగినా మళ్ళీ మొదటి నుంచి చేయాలి. అంటే మళ్ళీ ఒక శనివారం మళ్ళీ స్టార్ట్ చేయాలి. చాలామందికి డౌట్లు ఉంటాయి, నువ్వుల నూనె శనివారం పట్టుకోకూడదండి, మళ్ళీ ఏమన్నా ప్రమాదం అండి, ఇలాంటి అనేవాళ్ళు చాలామంది ఉంటారు. ఇవి తంత్రాలు. తంత్రంలో ఎప్పుడూ కూడా పదార్థానికి మనం చేసే క్రియను బట్టి అది నిర్ణయింపబడి ఉంటుంది. భయం ఉన్నవారు ఎవ్వరూ కూడా ఇలాంటివి అసలు ఉపాయాలు జోలికి రామాకండి, ఇలాంటి ఉపాయాలు చేయమాకండి. భయం ఉన్నవారు ఎవ్వరూ కూడా చేయవద్దు ఇలాంటివి. అలాగే ఇరవై ఒక్క రోజులు ఈ మిగిలిపోయిన అంటే దీపం వెలిగించాము, దీపం కొండెక్కింది, ఇవేం చెయ్యాలి, ఆవాలు ఏం చేయాలి, ఈ ఒత్తులు ఏం చేయాలి, డస్ట్బిన్లో పడండి, ఎలాంటి ఇబ్బంది లేదు. ప్రమిది కూడా ఒకటే ప్రమిది ఇరవై ఒక్క రోజులు వాడుకోవచ్చు. ఆడవారు నెలసరి టైం అయిపోయిన తర్వాత ఆరో రోజు నుంచి మొదలు పెడితే ఇరవై ఒక్కరు కంటిన్యూ చేసుకోవచ్చు. మగవారైతే ఎప్పుడైనా చేసుకోవచ్చు, ఇబ్బంది లేదు. కానీ ఒకటి ఏంటంటే ఎవరైనా మరణించి ఉన్నప్పుడు చేయవద్దు. అలాగే గర్భిణీ స్త్రీలు ఏడు నెలలు దాటిన వారు ఈ ఉపాయం చేయవద్దు. సెవెన్ మంత్స్ దాటితే ఈ ఉపాయాన్ని చేయవద్దు. ముందు ఎవరైనా చేసుకోవచ్చు. ఇది బాగా గుర్తుంచుకోవాల్సిన విషయం. ఇది ఈ దారాన్ని ఇంకా చాలా ఉన్నాయి. ఇదే దీంతో మీకు నెక్స్ట్ వీడియోలో కూడా ఇంకా ఉపాయాలు చెప్తాను. ఎందుకంటే ఇవి అర్థమయ్యే విధంగా చెప్తే తప్ప అర్థం కావు. నువ్వుల నూనె కూడా ఈ ఉపాయానికి నువ్వుల నూనె వాడాలి పక్కాగా. వేరే ఇంక ఏ నూనె వాడకూడదు, ఆవు నెయ్యి కూడా వాడకూడదు మనం ఈ ఉపాయం చేసేటప్పుడు. ఇది ఏంటంటే దేనికి ఈ ఉపాయం వల్ల లాభం ఏంటి, మనం ఇంతకుముందు చెప్పుకున్నాం. అనేక రకాలైన సమస్యలు జాతకంలో అంటే గ్రహాల యొక్క అనుకూలత లేకపోయినా శత్రు ప్రయోగాల వల్ల కానీ లేదా మీకు తెలియకుండానే తంత్రమంత్ర ప్రయోగాలు చేసిన దాటి మీద దాటడం వల్ల, నరఘోష వల్ల, ఏదైనా సరే అంటే మీ పూర్వీకులు సరిగ్గా భగవంతుడి పట్ల పూర్వకర్మలు చేయకపోయినా వచ్చే సమస్యల నుంచి ఈ దీపారాధన మన కాపాడుతుంది. ఇది ఆడవారిని మగవారిని చేయవచ్చు. చనిపోయిన వారు ఉన్నప్పుడు మాత్రం అంటే పెద్ద కర్మ అవ్వకుండా ఉండి ఇంట్లో అలాంటప్పుడు చేయకూడదు. పెద్ద కర్మ పూర్తయిపోయింది, అలాగే మాసికాలు పూర్తయిపోయాయి, మూడు నెలలు అయిపోయింది, అమ్మగారు చనిపోయి మూడు నెలలు అయింది, నాన్నగారు చనిపోయి ఆరు నెలలు అయింది, వారు తర్వాత చేసుకోవచ్చు, ఎలాంటి ఇబ్బంది లేదు, ఇంట్లో చేసుకోవచ్చు. ఈ దేవాలయంలో చేసేది కాదు. బాగా గుర్తుంచుకోండి. ఉత్తర ముఖం మాత్రం పెట్టాలి, నువ్వుల నూనె వాడాలి, ఆవాలు ఎల్లో కలర్ ఆవాలు వాడాలి, అలాగే ఈ దారం వాడాలి ఈ ఉపాయానికి. ఇది చేస్తే ఇరవై ఒక్క రోజులు కంటిన్యూ చేస్తే, ఎక్కడ ఎటువంటి ఆటంకం లేకుండా చేస్తే వందకు వంద పర్సెంటు మీరు ఏదైతే సమస్యగా బాధపడుతున్నారో దానికి సమాధానం దొరికి తీరుతుంది. ఓకే మిత్రులారా, నెక్స్ట్ వీడియోలో దీపంతోనే ఇంకొక వీడియో తీసుకుందాం, ఎందుకంటే లెంత్ అవుతుంది. అది మీరు బాగా గుర్తుంచుకోండి. ఆచరణ విధానం మాత్రం పక్కాగా ఆచరించాలి. ఓకే మిత్రులారా, మీకు ఈ వీడియో నచ్చినట్లు లైక్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి, పది మంది మిత్రులకు షేర్ చేయండి.